హలో గానమూకు కథావచనం మోహనవచనం పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం నమస్కారం చదవతగున ఎవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరొక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవు మహిళ మోహనవచనమై విరాజుల్లు పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కానమోకు కథావచనం మోహనవచనం సమకాలీన కథా సందేశం ఈ శీర్షికన సిఎన్ చంద్రశేఖర్ విరచిత కథ పేరు అంజలిదే గునుమా అనేటువంటి ఈ కథను ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు సమకాలీన కథా సందేశం శీర్షికగా వినిపిస్తాను వినండి దే గుమా కథలోకి ప్రవేశిద్దాం ఇక కృష్ణ లోన్ కోసం ఓ అమ్మాయి వచ్చింది ఆమెను మీ దగ్గరకు పంపాను మనం ఏమైనా సహాయం చేయగలమేమో చూడండి అంటూ బ్రాంచ్ మేనేజర్ సతీష్ ఫోన్లో నాతో చెప్పారు అలాగే సార్ చూస్తాను అన్నాను ఐదు నిమిషాల తర్వాత ఓ అమ్మాయి నా ఎదురుగా వచ్చి నమస్కారం పెట్టి నిలబడింది ఇరవై ఏళ్ళు ఉంటాయి ఆమెకు చామన చాయ్తో పెద్ద పెద్ద కళ్ళతో సన్నగా పొడుగ్గా అందంగా ఉంది ఆమె ముఖంలో అమాయకత్వంతో పాటు ఉత్సాహం కూడా కనిపించింది నాకు ప్రతి నమస్కారం చేసి మేనేజర్తో లోన్ గురించి మాట్లాడింది మీరేనా అని అడిగాను అవునండి నా పేరు జయశ్రీ ఇంటర్ వరకు చదివాను నాన్న లేరు అమ్మ చదువుకోలేదు వంటలు చేస్తుంది నాకు లోన్ ఇచ్చారంటే ఏదైనా వ్యాపారం చేసుకొని బతుకుతాం నేను ఆమెను ఏ ప్రశ్న అడగాలనుకున్నానో వాటికి జవాబులు నేను అడగకుండానే ఆమెను చెప్పడం నన్ను ఆశ్చర్యానికి గురి చేసింది ఎదుటి మనిషి పరిస్థితిని అర్థం చేసుకొని వారి సమయాన్ని వృధా చేయకుండా ఎలా ప్రవర్తించాలో ఈమెకి తెలుసు అనుకున్నాను ఏ వ్యాపారం చేస్తారు ఎంత లోన్ కావాలి అని అడిగాను పాతికి వేలిస్తే మురుకులు పప్పు బిళ్ళలు స్వీట్లు తయారు చేసి ఇంటింటికి అమ్ముతాం సార్ మా అమ్మ వంటలు బాగా చేస్తుంది వీలైతే క్యాటరింగ్ కూడా చేద్దామని ఉంది అంది మీ అమ్మగారికి ఎంత వయసు ఉంటుంది యాభై పైనే మరి ఇన్ని చేయాలంటే ఆవిడకి శ్రమ అవుతుంది కదా నేను ఉంటానుగా సార్ అమ్మ చెబుతూ ఉంటే నేను చేస్తాను మీరు మా అమ్మ గురించి ఆలోచించడం నాకు సంతోషంగా ఉంది సార్ అంది ఆనందంతో ఈమె మనస్సులో ఏది దాచుకోదు అనుకున్నాను మనస్సులో మీకు యాభై వేలు ఇస్తాను అయితే అది లోన్ రూపంలో కాకుండా ఓవర్డ్రాఫ్ట్ రూపంలో ఇస్తాను మీరు అందులోంచి మీకు ఎంత అవసరమో అంత మొత్తాన్ని తీసుకుంటూ ఉండొచ్చు ఆ మొత్తానికి వడ్డీ పడుతూ ఉంటుంది మీకు వచ్చే రాబడి నుండి మీ ఖర్చులకు పోను మిగతాది అందులో జమ చేస్తూ ఉంటే వడ్డీ భారం తక్కువ అవుతుంది మీ అకౌంట్ సంతృప్తికరంగా నడిస్తే భవిష్యత్తులో వ్యాపార అవసరాలకు బ్యాంకు నుంచి మరింత పెద్ద మొత్తంలో లోన్ పొందవచ్చు అన్నాను అలాగే సార్ అంది కృతజ్ఞతాభావంతో నన్ను చూసి మీ ఇల్లు ఇక్కడికి దగ్గరేనా చాలా దగ్గర సార్ నడిచి వెళ్తే ఐదు నిమిషాలు అయితే వెళ్ళి మీ ఆధార్ కార్డు పాన్ కార్డు పాస్బుక్ తీసుకురండి వాటి జిరాక్స్ కాపీలు కూడా రండి మీకు ఓడి శాంక్షన్ చేస్తాను తర్వాత మీరు కొన్న సరుకుల బిల్లు నాకు తెచ్చివ్వాలి అన్నాను ఆమె ఆశ్చర్యంగా నా వైపు చూసి ఇప్పుడే ఇచ్చేస్తారా అని అడిగింది ఏ వద్దా అయ్యో కావాలి సార్ ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను అంటూ పరుగులాంటి నడకతో బ్యాంక్ బయటికి వెళ్ళింది నేను నవ్వుకుంటూ నా పనిలో నిమగ్నమయ్యాను పదిహేను నిమిషాల తర్వాత జయశ్రీ ఓ యాభై ఏళ్ళ ఆవిడతో పాటు వచ్చి నా ముందు నిలబడింది సార్ మా అమ్మ మిమ్మల్ని చూడాలని ఉందని చెబితే తీసుకొచ్చాను అంది ఆవిడ నమస్కారం చేసింది ఆవిడను చూడగానే గౌరవభావం కలిగింది నాకు ఆవిడ పోలికలు జయశ్రీకి ఉన్నాయనిపించింది నమస్తే అమ్మా మీరు నాకు నమస్కారం చేయటం ఏమిటి పెద్దవాళ్ళు మీరు ఆ పేపర్లు ఇచ్చి కాసేపు కూర్చోండి పని అయ్యాక చెప్తాను అన్నాను ఇద్దరూ సంతోషంగా వెళ్ళి నా ఎదురుగా ఉన్న బెంచి పైన కూర్చున్నారు సిస్టంలో లోను మరి వాటి తాలూకు విషయాలని నేను ప్రాసెస్ చేస్తూ మధ్య మధ్యలో జయశ్రీ వైపు చూడసాగాను జయశ్రీ ఏదో చెబుతుంటే ఆమె తల్లి ఆసక్తిగా వింటుంది జయశ్రీని అలా చూస్తుంటే మనసులో ఎంతో బాధ కలిగింది నాకు తండ్రి పోషణలో ఉంటూ హాయిగా ఆడుతూ పాడుతూ చదువుకోవలసిన వయసులో ఆ అమ్మాయి చదువు ఆపేసి తల్లితో బాధ్యతలు పంచుకోవాల్సి రావటం విచారకరం అనుకున్నాను వారి పని పూర్తి చేశాక డబ్బులు ఎలా తీసుకోవాలో చెప్పి పంపించేశాను నాలుగు రోజుల తర్వాత ఓ ప్యాకెట్ తెచ్చి నాకు ఇవ్వబోయింది జయశ్రీ ఏమిటిది ఆసక్తిగా చూస్తూ అడిగాను స్వీట్లు మా వ్యాపారం మొదలు పెట్టగానే ముందు మీకు ఇవ్వాలని అనుకున్నాం అంది చిరునవ్వుతో ఈ అమ్మాయి నవ్వు ఎదుటి మనిషికి ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తుంది అనుకున్నాను థ్యాంక్ యూ వీటి ధర ఎంత అని అడిగాను ఆమె సార్ అది మేము సంతోషంతో ఇస్తున్నది డబ్బుకు కాదు ప్లీజ్ తీసుకోండి అని అనగానే చాలా సంతోషం మీకు విషయం చెప్పనా మా వీధిలో పూలమ్మి కూరగాయలు అమ్మి ముందు మా ఇంటికే వస్తారు నేను బోణి చేస్తే వారి సరుకు అంతా తొందరగా అమ్ముడైపోతుందట మీకు కూడా మంచి వ్యాపారం జరగాలని నేను బోణి చేస్తాను వద్దనకండి అంటూ పర్సు తీసి వాటి ధర ఎంతో కనుక్కొని డబ్బులు ఇచ్చాను జయశ్రీ మొహమాట పడుతూనే తీసుకుంది సంవత్సరం తరువాత తాము బట్టల వ్యాపారం చేస్తామని తమ దగ్గరున్నది కాక మరి కొంత మొత్తం అవసరం అవుతుందని చెప్పింది జయశ్రీ ఇప్పుడు చేస్తున్న వ్యాపారం మానేస్తారా అని అడిగాను లేదు సార్ ఆర్డర్లు బాగానే వస్తున్నా ఇంకా సమయం మిగులుతూ ఉంది ఆ టైంలో ఇంకేదైనా చేయొచ్చు కదా అనిపించింది అందుకే బట్టల బిజినెస్లో మార్జిన్ కూడా ఎక్కువగా ఉంటుంది ఎక్కడ కొంటారు బట్టలు బెంగళూరు వెళ్ళి కొంటాం సార్ ఇక్కడ ఉన్న వాళ్ళకి వాయిదాల పద్ధతులు డబ్బులు చెల్లించే విధంగా ఇస్తాను సార్ అయితే ఎంత కావాలి లక్ష కావాలి సార్ మొహమాటంగా చూస్తూ అంది జేశ్రీ రెండు లక్షలు ఇస్తాను మీకు ఇది వరకున్న అకౌంట్కే లిమిట్ పెంచుతాను మీరు అందులోంచే తీసుకోవచ్చు ఇదివరకలా అందులోనే కడుతూ ఉండొచ్చు అన్నాను థ్యాంక్ యూ సార్ అంటూ రెండు చేతులు జోడించి అన్నది నాలుగు రోజుల తర్వాత ఆమె తెచ్చిచ్చిన కొటేషన్లు తీసుకొని ఆమె అకౌంట్కి లిమిట్ పెంచి నమ్మకస్తులకు మీకు బాగా తెలిసిన వాళ్ళకి అప్పుగా ఇవ్వండి అందరినీ గుడ్డిగా నమ్మికండి అన్నాను అలాగే సార్ ఈసారి కూడా బోణి మీరే చెయ్యాలి అంది నవ్వుతూ తప్పకుండా అన్నాను అన్నట్లే ఆమె దగ్గర రెండు ప్యాంటు బిట్లు కొన్నాను కొద్ది రోజుల తర్వాత జయశ్రీ తాను సెకండ్ హ్యాండ్ స్కూటీ కొన్నానని అందువల్ల కస్టమర్లు ఆర్డర్స్ చేసినవి సకాలంలో అందించగలుగుతున్నానని బట్టలు ఇంటింటికి తీసుకెళ్ళి అమ్మగలుగుతున్నానని చెప్పింది ఓ రోజు బ్యాంకుకు వచ్చిన జయశ్రీతో రేపు మా బ్రాంచ్లో కస్టమర్ రిలేషన్ ప్రోగ్రామ్ ఉంది అందులో పాల్గొనడం కోసం ముఖ్యమైన కస్టమర్లని ఆహ్వానిస్తున్నాం మీరు కూడా రండి అన్నాను అయ్యో వద్దు సార్ నేను చిన్న కస్టమర్ని అక్కడ పెద్ద పెద్దవాళ్ళంతా ఉంటారు వాళ్ళ ముందు మాట్లాడాలంటే నాకు బెరుగ్గా ఉంటుంది అంది మీరు మాట్లాడవద్దు మిగిలిన వారి మాటలు వినండి అవి మీకు భవిష్యత్తులో ఉపయోగపడవచ్చు బ్యాంకు స్వీటు కాఫీ ఇస్తుంది తీసుకోండి మీకు ధైర్యం వచ్చి ఏదైనా చెప్పాలనిపిస్తే అప్పుడు చెప్పండి అది పొగడ్తైనా విమర్శ అయినా పర్వాలేదు బ్యాంకు వాళ్ళు తమ లోపాలు సరిదిద్దుకోవటానికి ఇలాంటి మీటింగ్స్ ఏర్పాటు చేస్తారు అని నేను అన్నాను అలాగే వస్తాను సార్ అంటూ సెలవు తీసుకుంది జయశ్రీ శనివారం సాయంత్రం ఐదు గంటలకు ప్రారంభమైన ప్రోగ్రాం చాలా బాగా జరిగింది ప్రోగ్రాం ముగిసే ముందు అక్కడికి వచ్చిన ఓ లాయర్ కస్టమర్ మైక్ తీసుకొని నన్ను బ్యాంకును విమర్శించాడు నేను అతనికి లోన్ ఇచ్చి అతని ఇన్స్టాల్మెంట్లు కట్టకపోతే ఇంటికి వచ్చి అడిగానని అందువల్ల ఇరుగు పొరుగు వారి ముందు తన పరువు పోయిందంటూ నాపై పరువు నష్టం దావా వేస్తానని ఆవేశంగా అన్నాడు అందుకు జవాబుగా నేను మాట్లాడుతూ అతనికి రెండు నోటీసులు ఇచ్చానని ఫోన్ కూడా చేశానని అతను స్పందించకపోవటంతో ఇబ్బంది ఏమిటో కనుక్కొని వీలైతే పరిష్కారం కూడా చెప్పి సహాయం చేయడానికే అతని ఇంటికి వెళ్ళానని నేను చెప్పాను అతను కొందరి పేర్లు చెప్పి వందల వేల కోట్లలో అప్పులు తీసుకున్న వాళ్ళని వదిలేస్తారు రెండు లక్షల రూపాయలు తీసుకున్న మా లాంటి వాళ్ళని మాత్రం వెంటాడి వేధిస్తారు అన్నాడు వెంటనే జయశ్రీ లేచి సార్ మీరు పేపర్ చూడడం లేదా మీరు చెప్పిన వాళ్ళందరిపైన బ్యాంకు కేసులు పెట్టింది విదేశాలకు వెళ్ళిన వాళ్ళపైన కూడా ఇక్కడ కేసులు ఉన్నాయి లోన్ తీసుకున్న మనలాంటి వాళ్ళు డబ్బులు తిరిగి కడితే మరో వంద మందికి బ్యాంకు లోన్ ఇస్తుంది అందువల్ల ఎన్నో కుటుంబాలు బాగుపడతాయి ఎంతో మందికి ఉద్యోగాలు వస్తాయి తీసుకున్న డబ్బులు తిరిగి కట్టొద్దని అందరూ అనుకుంటే ఏమైపోవాలి బ్యాంకులన్నీ మూతపడిపోతే దేశ ఆర్థిక వ్యవస్థ కూలిపోతుంది సార్ పక్కింటి వాడు హత్య చేశాడని మనము చేస్తామా హత్య చేయటం చట్టవిరుద్ధమైతే లోన్ డబ్బులు తిరిగి కట్టకపోవటం కూడా చట్టవిరుద్ధమే సార్ అంది ఆవేశంగా అందరూ జోరుగా చప్పట్లు కొట్టసాగారు జయశ్రీ తను మాట్లాడనని చెప్పి అంత బాగా మాట్లాడడం చూసి షాక్ తిన్నాను ఆమెకు అంత విషయ పరిజ్ఞానం ఉంటుందని కూడా నేను ఊహించలేదు జయశ్రీ అంత బాగా మాట్లాడింది ఆ లాయర్ నేను తప్పు పట్టడం ఆమె సహించలేకపోయింది నువ్వంటే ఆమెకి చాలా ఇష్టం అన్నాడు శ్రీహరి అనే ఓ కొలీగ్ నాతో నా ప్రోగ్రాం అయ్యాక అవును నాకు తనంటే ఇష్టం అంటే ప్రేమ కాదు ఇష్టం అంతే నాకు గాయని జానకమ్మ అంటే ఇష్టం బాగా పాటలు పాడతారు కనుక అలాగే యాంకర్ సుమ అంటే ఇష్టం ప్రతి ప్రోగ్రాం చక్కగా నడిపిస్తుంది కనుక అలాగే జయశ్రీ అంటే ఇష్టం తను కష్టపడుతుంది నిజాయితీగా ఉంటుంది కనుక నేనంటే తనకు ఇష్టం గౌరవం కనుక అన్నాను ఇక శ్రీహరి ఏమీ మాట్లాడలేదు కొద్ది నెలలకు నాకు హైదరాబాదుకు ట్రాన్స్ఫర్ అయ్యింది జయశ్రీ ఆ వార్త విని చాలా బాధపడింది ఆమెను ఇక తరచుగా చూడలేనని నాకు బాధేసింది మళ్ళీ ఎప్పుడొస్తారు హిందూపూర్ అని అడిగింది నేను రిలీవ్ అయిన రోజు బ్యాంకుకు వచ్చి మీరు పెద్ద బట్టల షాప్ పెట్టినప్పుడు ఓపెనింగ్కి వస్తాను అన్నాను నవ్వుతూ హైదరాబాదుకు వెళ్ళాక మా అమ్మా నాన్నలు నాకు చూసిన పెళ్ళి సంబంధాల్లో ఓ అమ్మాయి నాకు నచ్చడం ఇరువైపులా అంగీకారంతో కుదరడం జరిగింది నాకు కాబోయే భార్య విద్య ఆమె కూడా ఓ ప్రభుత్వ రంగ బ్యాంకులో ఆఫీసర్ పెళ్ళి శుభలేఖను జయశ్రీకి పంపాను ఫోన్ చేసి కూడా ఆహ్వానించాను ఆమె చాలా సంతోషించింది పెళ్లికి తప్పకుండా వస్తానంది మాంగళ్య ధారణ కార్యక్రమం అయ్యాక బంధుమిత్రులందరూ మాకు బహుమతులు అందజేస్తుంటే అందరితో పాటే క్యూలో వస్తూ నాకు కనిపించింది జయశ్రీ ఆశ్చర్యంతో ఆమె వైపు చూశాను జయశ్రీ నాకు విద్యకు బట్టలు పెట్టి మా ఇద్దరికి అభినందనలు తెలిపింది రెండేళ్ల తర్వాత ఓసారి మా బంధువుల అబ్బాయి పెళ్లి కోసం విద్యతో పాటు అనంతపూర్ వచ్చాను ముహూర్తం అయ్యాక నేను ఒక్కడిని బయలుదేరి హిందూపూర్ వచ్చాను బ్రాంచ్కి వెళ్ళి అందరినీ పలకరించాను నాతో పాటు పనిచేసిన క్లర్క్ సురేష్ని జయశ్రీ గురించి అడిగితే ఆమె తనిప్పుడు పెద్ద బట్టల దుకాణం పెట్టిందని మా బ్యాంకే లోన్ ఇచ్చిందని బిజినెస్ బాగా జరుగుతుందని చెప్పాడు తరువాత షాప్ పేరేమిటో తెలుసా శ్రీకృష్ణ సిల్క్ అన్నాడు సురేష్ ఆశ్చర్యంగా చూశాను అతని వైపు జయశ్రీలోని శ్రీ కృష్ణమోహన్లోని కృష్ణ కలిపి అలా పెట్టింది అన్నాడు నా వైపు చూసి అదోలా నవ్వుతూ నా పేరుకు ముందు గౌరవ సూచికంగా శ్రీ పెట్టి ఉండొచ్చుగా అవసర సమయంలో లోన్ ఇచ్చానని ఆ అమ్మాయికి నేనంటే గౌరవం ఇష్టం దయచేసి ఆ పేరులో ఇంకే అర్థాలు వెతక్కు అన్నాను అభ్యర్థనగా చూస్తూ తర్వాత షాప్ అడ్రస్ కనుక్కొని బయలుదేరి వెళ్ళాను చాలా పెద్ద షాపు అది షాపులో జయశ్రీ కనపడలేదు అక్కడి వాళ్ళని అడిగితే ఇంటికి వెళ్ళిందని కాసేపట్లో వస్తుందని చెప్పారు ఓ రెడీమేడ్ షర్టు కొని కౌంటర్ దగ్గరికి వచ్చేసరికి జయశ్రీ అక్కడ కూర్చుని ఉంది ఆమె ముందు ఇద్దరు కస్టమర్లు డబ్బులు చెల్లించడానికి నిలబడి ఉన్నారు ఇప్పుడు జయశ్రీ కొద్దిగా లావయింది ముఖం మరింత కళగా కనిపిస్తుంది మాస్క్ వేసుకొని తలదించుకొని నేను ఆమె ముందు నిలబడ్డాను అక్కడ పనిచేసే అమ్మాయి నేను సెలెక్ట్ చేసిన షర్టుని జయశ్రీకి ఇస్తే తను బిల్లు తయారు చేసి నాకు ఇచ్చింది నేను డబ్బులు ఇస్తే తీసుకొని చిల్లరిస్తూ నా వైపు చూసింది అప్పుడు నేను మాస్క్ తీసి ఆమె వైపు చూస్తూ నిలబడి ఉన్నాను ఆమె ముఖంలో ఆశ్చర్యం ఆనందం ఎక్సైట్మెంట్ సార్ మీరా అయ్యో నేనెలా మిమ్మల్ని చూడలేదు సారీ సార్ అంటూ కౌంటర్కు కొద్ది దూరంలో ఉన్న సోఫా దగ్గరికి నన్ను పిలుచుకు వెళ్ళింది నేను కూర్చున్నాక కాఫీ తెమ్మను అని ఓ అమ్మాయిని పురమాయించింది కాసేపు కౌంటర్ చూసుకోమని మరో అమ్మాయికి చెప్పింది ఎలా ఉన్నారు సార్ విద్యా మేడం ఎలా ఉన్నారు పిల్లలా అని నన్ను అడిగింది అందరూ బాగున్నారు ఓ బాబు అన్నాను కంగరాట్స్ సార్ ఈ షాపు మీ చేత ఓపెన్ చేయించాలని అనుకున్నాను కాల్ చేస్తే మీరు రిసీవ్ చేసుకోలేదు నిరాశగా అంది అవును నేనేదో ఇబ్బందుల్లో ఉండి రిసీవ్ చేసుకోలేదు సారీ పర్వాలేదు ఇప్పుడు ఏ బ్రాంచ్లో ఉన్నారు సార్ ఎక్కడా లేను ఇంట్లో ఉన్నాను నిర్లిప్తంగా అన్నాను ఏమైంది సార్ ఆందోళనగా అడిగింది ఈ ఊరిలో మధు గ్రానైట్స్కు నేను ఫీల్డ్ ఆఫీసర్గా ఉన్నప్పుడు పాతిక లక్షల లోన్ ఇచ్చాను వరకు ఆ సంస్థ యజమాని దివాకర్ లోన్ డబ్బులు టంచనుగా కట్టేవాడు నేను వెళ్ళిపోయాక నా తర్వాత వచ్చిన వాళ్ళు ఫాలోఅప్ చేయలేదు ఫలితంగా లోన్ ఫెయిల్ అయింది దివాకర్ మనిషి మంచివాడే కానీ అవగాహన లేకుండా చాలా చోట్ల ఇన్వెస్ట్మెంట్లు చేసి నష్టపోయాడు లోన్ శాంక్షన్ చేసినప్పుడు నాతో పాటు మేనేజరు ఇంకో ఫీల్డ్ ఆఫీసరు సంతకం చేయాలి కానీ వాళ్ళు చేయలేదు ఎందుకు చేయలేదో నాకు తెలియదు నేను చూసుకోలేదు నా ఒక్కడి సంతకమే ఉండటం వల్ల నేను అతని నుంచి వ్యక్తిగతంగా లాభం పొంది అతనికి లోన్ ఇచ్చినట్లు బ్యాంకు వారికి అనిపించింది అందువల్ల నన్ను సస్పెండ్ చేశారు చివరి మాట అంటున్నప్పుడు నా కళ్ళల్లో నీరు తిరిగింది అయ్యో మిమ్మల్ని అంటూ ఆశ్చర్యంతో బాధతో చూసింది తరువాత సార్ బాధపడకండి కర్మశిక్షణకు మారులేరు మీరు మీ నిజాయితీని బ్యాంకు తప్పకుండా గుర్తిస్తుంది అన్నది ఓదార్పుగా ఇద్దరం కాఫీ తాగిన తర్వాత ఆ డబ్బు మీరు కట్టేస్తే మిమ్మల్ని తిరిగి ఉద్యోగంలోకి తీసుకుంటారా సార్ అని అడిగింది పాతికి లక్షలు కట్టేంత స్తోమత నాకు లేదు చేయశ్రీ పైగా నేను కడితే తప్పు ఒప్పుకున్నట్లు అవుతుంది కడితే దివాకరే కట్టాలి మీరు దీని గురించి బాధపడకండి బ్యాంకులో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి భగవంతుడు ఆ దివాకర్ చేత డబ్బులు కట్టిస్తాడేమో చూద్దాం అంటూ నవ్వి లేచి నిలబడ్డాను తప్పకుండా నాకు ఆ నమ్మకం ఉంది సార్ అంటూ షాప్ బయటి వరకు వచ్చి నన్ను సాగనంపింది జయశ్రీ ఆరు నెలల తర్వాత బ్యాంక్ హెడ్ ఆఫీస్ నుంచి నాకు పిలుపు వచ్చింది మధు గ్రానైట్స్ వాళ్ళు డబ్బులు కట్టేశారని చెప్పి ఇంతవరకు బ్యాంకు విధి నిర్వహణలో నేను చూపిన అంకిత భావము బ్రాంచ్ బిజినెస్ అభివృద్ధిలో నేను సాధించిన ఘనతలు ఉన్నతాధికారుల ప్రశంసలను పరిగణనలోకి తీసుకుంటూ ఇది మొదటి చివరి తప్పుగా భావిస్తూ ఇకపై వృత్తి నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దని హెచ్చరిస్తూ సిటీలోనే ఓ బ్రాంచ్కి నాకు పోస్టింగ్ ఇచ్చారు ఈ శుభవార్త ముందుగా విద్యతో పంచుకొని తరువాత జయశ్రీకి కాల్ చేసి చెప్పాను నేను ఊహించినట్లే ఆమె చాలా ఆనందించింది నెల రోజుల తర్వాత జయశ్రీ కాల్ చేసింది తనకు పెళ్లి కుదిరిందని విద్యతో పాటు పెళ్ళికి తప్పకుండా వచ్చి తనను ఆశీర్వదించాలని కోరింది పెళ్లి గుడి గురించి అడిగితే అతనిది హిందూ పూరేనని ఫ్రూట్ క్యానింగ్ ఫ్యాక్టరీలు కొన్ని ఉన్నాయని ఇద్దరూ ఒకరికొకరు నచ్చి వివాహం చేసుకుంటున్నాము అని చెప్పింది జయశ్రీ వివాహానికి విద్యతో పాటు వెళ్ళాను మమ్మల్ని చూడగానే జయశ్రీ ముఖం ఆనందంతో వెలిగిపోయింది గిఫ్ట్ అందజేస్తున్నప్పుడు భర్తని మాకు పరిచయం చేసింది ఈడు జోడు బాగున్నారని ఆ జంటను అభినందించాను ఆమె వైవాహిక జీవితం ఆనందంగా గడపాలని ఆశీర్వదించాను జయశ్రీ తల్లిగారిని కలిసి ప్రత్యేకంగా అభినందించాను ఇదంతా మీ సార్ అంది ఆవిడ చేతులు జోడించి పెళ్ళి అత్యంత వైభవంగా జరిగింది జయశ్రీ మొదటిసారిగా చిన్న లోను కోసం నా ఎదురుగా వచ్చి నిలబడిన దృశ్యం నా కళ్ళ ముందు మెదిలింది కృషితో నాస్తి దుర్భిక్షం అని పెద్దలు ఊరికే అనలేదు మరి అనుకున్నాను భోజనాలు అయ్యాక స్టేజీకి కొద్ది దూరంలో మా కొలీగ్స్ కనపడితే నేను దగ్గరికి వెళ్ళి వారిని పలకరించాను వారి మధ్య సురేష్ కనిపించాడు పెళ్ళికొడుకు కిరణ్ కూడా మన కస్టమరేనా అని అడిగాను అతన్ని కాదు అయితే అతను ఈ మధ్య మధు గ్రానైట్స్ ఫ్యాక్టరీని కొని మన బ్యాంకు బాకీలన్నీ తీర్చేశాడు అతను ఎందుకు కొన్నాడో ఎందుకు తీర్చేశాడో నీకు అర్థమైందనుకుంటాను అన్నాడు ఓరకంట నన్ను చూసి నవ్వుతూ నాకు అర్థమైంది అయితే నాకు నవ్వు రాలేదు కళ్ళమ్మట నీళ్లు వచ్చాయి నా కన్నీళ్లు దాచుకోవడానికి పక్కకు వెళ్ళి స్టేజీ వైపు చూశాను స్టేజీ పైన ఎవరితోనో మాట్లాడుతున్న జయశ్రీ నన్ను చూసి స్టేజీ దిగి నా దగ్గరికి వచ్చి సార్ భోజనం చేశారా అని అడిగింది నాకు మాటలు రాలేదు కళ్ళ నిండా నీళ్లతో రెండు చేతులు జోడించి ఆమెకు నమస్కరించాను ఇదండి అంజలిదే గోనుమా అని ఈ కథను సిఎన్ చంద్రశేఖర్ రచించి అందజేయగా మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో కానమోకు కథావచనం మోహనవచనం సమకాలీన కథా సందేశం అనే శీర్షికగా వినిపించాను విన్నారుగా ధన్యవాదాలు